అందరికీ నమస్కారం అండి. పోలి స్వర్గం కథ కార్తీక మాసం మొదటి రోజు పాడ్యం నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేసి ఆ పరమేశ్వరుడును మరియు కార్తీక దామోదరుడిని పూజించి కార్తీక మాసం ఆఖరి రోజు మార్గశిర పాడ్యమి రోజు చేసే దీపారాధనను పోలీస్వర్గ దీపారాధన అని అంటారండోయ్. కార్తీక మాసం పూర్తయిన తర్వాత వచ్చే మార్గశిర పాడ్యమి రోజున పోలి స్వర్గానికి వెళ్ళింది. అందుకని స్త్రీ పురుషులందరూ ఆ కార్తీక వ్రతాన్ని నిష్టగా ఆచరించి మార్గశిర పాడ్యమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఆ శివకేశవులకు దీపాలు వదలాలి. పోలీసు వర్గ కథ చెబుతున్నాను, అందరూ శ్రద్ధగా వినండి. పూర్వం కృష్ణానది తీరాన ప్రాంతంలో బాద్రా అనే గ్రామం ఉండేదండి. ఆ గ్రామంలో ఉండే వాళ్ళందరూ సంపన్న కుటుంబాల వాళ్ళే. వారితో పాటు ఆ గ్రామంలో చాకలి పోతడు కుటుంబం కూడా నివసించేది. ఆ ఇంటి యజమాని పోతడికి 5 కోడళ్ళు, కొడుకులు, అందరికీ వివాహాలు అయిపోయాయండోయ్. ఆ పోతడు కుటుంబం అంతా కలిసిమెలిసి ఉమ్మడి కుటుంబంగా ఉండేవారు. వాళ్ళతో చిన్న కోడలు పేరు పోలి. ఆ పోలికి చిన్ననాటి నుండి దైవభక్తి ఎక్కువ. పూజలు వ్రతాలు చేయడం చాలా ఇష్టం. పోలి అత్తగారి ఇంట్లో ఎంతో భయం భక్తులతో అనుకువగా ఉండేదండోయ్. వాళ్ళ ఇంటికి వచ్చిన అతిథులను ఎంతో గౌరవంగా ఆచరించేది. అందువల్ల ఆ బంధువులందరికీ పోలి అంటే చాలా ఇష్టం. పోలి అత్తగారి ఇంట్లో ప్రతిరోజు పూజలు చాలా భక్తి శ్రద్ధలతో చేసేది. స్త్రీలకు పసుపు కుంకుమలు తాంబూలం ఇచ్చి వారిని గౌరవించేది. దీనితో ఆ ఊరిలో పోలి ఉత్తమ భక్తురాలుగా చక్కని పేరు సంపాదించుకుంది. పోలిని అందరూ గౌరవంగా ఇష్టంగా చూడటం పోలి అత్తగారికి అస్సలు నచ్చేది కాదండోయ్. ఎలాగైనా పోలి చేస్తున్న పూజలకు ఆటంకాలు కలిగించేది. ఆ విషయాన్ని మిగిలిన కోడలందరూ గ్రహించి అత్తగారు మెప్పు పొందడానికి ఆవిడికి తగ్గట్లుగా ఉండేవారు. దాంతో ఆమె ప్రతి విషయంలో పోలిని కాదని ఆ నలుగురు కోడళ్లను మెచ్చుకునేది. ఆ నలుగురు కోడళ్ళు పోలి చేతికి మొత్తం పని, ఇంటి పని అంతా అప్పచెప్పేవారు. పోలిని వేరుగా చూసేవారు. తనకు జరుగుతున్న అన్యాయాన్ని భర్తకు చెప్పుకున్నా ఏమీ ఉపయోగం ఉండదు. అమ్మ మాట జవదాటడు అని భర్తతో ఏమీ చెప్పేది కాదు. మామగారు కూడా ఇంతే. ఇంతలో పవిత్రమైనటువంటి కార్తీక మాసం వచ్చింది. ఆ కార్తీక మాసంలో అత్తగారు పోలిని ఇంట్లో వదిలేసి మిగతా కోడళ్లను తీసుకొని నది స్నానాలు చేసి ఆడంబరంగా పూజలు వ్రతాలు చేసుకునేది, గొప్పలు చెప్పుకునేది. పోలి అత్తగారు తోటి కోడళ్లతో నన్ను కూడా రానివ్వండి అని అడిగేది. అప్పుడు అత్తగారు పోలిని గట్టిగా కసిరి, నీ ముఖానికి ఈ పూజలు ఏమీ అవసరం లేదు, నోరు మూసుకొని ఇంట్లో పడి ఉండు అని అన్ని పనులు చేసి మేము వచ్చేసరికి ఇంటి పని అంతా చేసి అప్పచెప్పాలి అని ఆ నలుగురు కోడళ్ళను తీసుకుని వెళ్ళిపోయేది. మేము బయటికి వెళ్ళాక పోలి ఎక్కడ పూజలు చేసి దీపారాధన చేస్తుందో అని భయపడి అత్తగారు దీపారాధన చేయడానికి అవసరమైన సామాన్లన్నీ దాచేసేది. పోలి మనసులో ఆ శివకేశవులను తలుచుకుని ఇంట్లోనే ఉండేది. అత్తగారు పోలి దీపం పెట్టకుండా ఎంత ప్రయత్నించినా ఫలించేది కాదు. పోలి ప్రతిరోజు దీపారాధన చేసేది. అయితే ఆ దీపం వెలిగించడానికి పోలి చాలా కష్టపడేది. ఇంటి దగ్గర ఉన్న నుయ్యి దగ్గర స్నానం చేసి పెరట్లో ఉన్న ప్రత్తి చెట్టు నుండి కొద్దిగా ప్రత్తిని చేసుకొని దానితో ఒత్తు చేసేది. తర్వాత మజ్జిగ చిలికి వెన్న తీయగా చివరగా కవ్వానికి అంటుకున్న వెన్నను ఆ ఒత్తికి రాసి అరటి డొప్పల్లో దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని తులసికోట దగ్గర పెట్టి భక్తి శ్రద్ధలతో ఒక నమస్కారం చేసి వెంటనే ఇంటి పని అంతా చేసేసేది. దీపం అత్తగారికి కనపడితే ఏమంటుందో అన్న భయంతో ఆ దీపం ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దానిపై బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం నెల రోజుల పాటు పోలి ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది. కార్తీక దీపాలను పూర్తి చేసింది. కార్తీక మాసం చివరి రోజు నది స్నానం చేసి దీపాలు వదిలిపెట్టేందుకు అత్తగారు నలుగురు కోడళ్ళు నదికి వెళ్తున్నారు. వెళ్తూ వెళుతూ పోలికి ఇంటెడు చాకరీ అప్పగించారు. నేను దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేసరికి పని అంతా పూర్తి చెయ్యాలని చెప్పింది అత్తగారు. అయినా ఆ దైవాన్ని నమ్మిన పోలి అత్తగారు చెప్పిన పనులన్నీ పూర్తి చేసి రోజు మాదిరిగానే కార్తీక దీపం వెలిగించింది. ఇదంతా చూసి ఆ శ్రీహరికి ముచ్చట వేసి పోలిని ప్రాణం ఉండగా స్వర్గానికి రప్పించుకునేందుకు పుష్పక విమానాన్ని పంపించాడు. సరిగ్గా అదే సమయానికి ఆ నలుగురు కోడళ్ళు అత్తగారు ఇంటికి చేరుకున్నారు. ఇంతలో ఆకాశంలోంచి పుష్పక విమానం పోలి ఇంటి ముందుకు వచ్చి ఉన్నది. ఆ విమానాన్ని చూసి అత్తగారు నలుగురు కోడళ్ళు మేము ఎంతో భక్తితో దీపం వెలిగించి పూజ చేసినందుకు మా కోసం ఈ పుష్పక విమానాన్ని పంపించారు అనుకుని మురిసిపోతూ పరిగెత్తుకుని వచ్చారు. ఇంతలో దేవతలంతా పోలిని అందులోనికి ఆహ్వానిస్తూ ఆ పుష్పక విమానంలోని కూర్చోబెట్టారు. అత్తగారు ఆ కోడళ్ళు దేవదూతలను చూసి ఎలా అడుగుతున్నారు, మేము కార్తీక మాసం నెల రోజులు స్నానాలు దీపాలు పూజలు చేశాము, కానీ ఆ పోలి ఏమీ చెయ్యలేదు, దానికి స్వర్గలోక ప్రాప్తి ఎలా లభిస్తుంది అని ప్రశ్నించారు. దానికి ఆ దేవతలు అందరూ ఈ పోలి భక్తి శ్రద్ధలతో మనస్సులో కార్తీక దామోదరుని నిలుపుకుని వీలున్నంతటిలో ఆవు వెన్నతో దీపారాధన చేసి ఆమె దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఎన్నో ఆటంకాలు కలిగించేది అత్తగారు. అయినా సరే పోలి ఒక్కరోజు కూడా మానకుండా నెల రోజుల పాటు దీపం పెట్టి భక్తి శ్రద్ధగా ఆ పరమశివుని ఎంతగానో పరవశింపజేసింది. అందువల్ల ఆ నారాయణుడు పుష్పక విమానాన్ని పంపించాడు. మీరు ఆడంబరాల కోసం నాకు పూజ చేశారు, అందుకని మీరు చేసిన దానికి ఫలితం అంతంత మాత్రమే అని చెప్పారు. ఎలాగైతే పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలి అనుకుంటూ పోలి కాళ్ళు పట్టుకుని వేలాడుతూ ఉన్నా ప్రయోజనం లేకపోయింది. ఆ పుష్పక విమానంలో పోలిని మాత్రమే తీసుకుని వెళ్ళారు. ఆడంబరాలకు పోకుండా మంచి మనసుతో మనం పూజిస్తే ఆ పరమేశ్వరుడు స్వీకరిస్తాడని మనం అందరం తెలుసుకోవాలి. భగవంతుడి దృష్టిలో మానవులంతా ఒకటే, ఆడ మగ ధనిక పేద అని ఆయన చూడడు. భక్తితో చేసే పూజ మాత్రమే చూస్తాడు. దయచేసి మీరందరూ ఆ పరమేశ్వరుడు భక్తితో పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందగలరు. ఇదే పోలి స్వర్గం కథ. దయచేసి వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తేగలుగుతాను. ఈ పోలీస్ వర్గ కథను ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చదువుకోలేని వాళ్ళు ఉంటే ఈ వీడియో పెట్టుకుంటే చాలు, పోలీస్ వర్గ కథ విన్న ఫలితం వస్తుంది. Please subscribe.